హాయ్ అండి, బ్లౌజ్కి అయితే మనకి నీట్గా మంచి మోడల్ డిజైన్ చేసుకోవాలంటే హ్యాండ్స్కి వచ్చిన బార్డర్తో అయితే డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్స్కి వచ్చిన బార్డర్తో అయితే ఇలా డిజైన్ చేశాను. చాలా ఈజీగా అలాగే చాలా బాగుంటుంది. చూసారు కదా, లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ అయితే మనకి నీట్గా ఇలా లైనింగ్ కట్ చేసుకొని మెయిన్ క్లాత్కి అయితే ఇలాగ జాయింట్ చేసుకోవాలి లైనింగ్ అంతా కూడా. బ్లౌజ్ పొడవు అయితే నేను ఇలా 14 ఇంచులు తీసుకున్నాను. అలాగే మనకి డౌన్కి అయితే ఫోల్డింగ్కి 1 ఇంచి రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ తీసుకోవాలి. నెక్ అయితే 2.5 లూజ్ తీసుకున్నాను, భుజం 3 ఇంచీలు ఉంది. అలాగే సంక్ లూజ్ కావాలితే 5 ఇంచీలు పెట్టుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని లైనింగ్ నీట్గా ఫస్ట్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి మనకి. అలాగే ఇప్పుడు సైడ్ది అయితే మనకి ఇలా బార్డర్ తీసుకొని దాన్ని అయితే మనకి ఎంత పొడవు ఉందో బ్లౌజు అంత పొడవు తీసుకోవాలి. నేను హ్యాండ్స్కి అయితే నడుముకి వచ్చింది అయితే వేస్తాను. హ్యాండ్స్ అయితే బార్డరు, బ్లౌజ్ బ్యాక్ సైడ్ అయితే నెక్ డిజైన్కి వేస్తున్నాను. మనకి అది ఎంత పొడవు ఉందో ఇలా చూసుకొని 2 పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆ 2 పీసెస్ని మళ్ళీ జాయింట్ చేసుకోవాలన్నమాట. అలాగే లైనింగ్ని కూడా ఏంటంటే రెండు సైడ్లు కూడా ఇలా 2.5 ఇంచీలు ఎడల్పు ఉండేలా చూసుకొని ఈ మధ్యలో సెంటర్లో మనకి ఆ నెక్ డ్రా చేసుకొని ఫస్ట్ అయితే లైనింగ్ నీట్గా కట్ చేసుకున్నాకే అప్పుడు మనం బార్డర్కి అయితే కుట్టుకోవాలి. దీని లూజ్ అయితే ఆల్రెడీ చూసారు కదా, ఇలా 10 ఇంచీలు లూజు. అలాగే పొడవు బ్లౌజ్ ఎంత ఉందో అంతా తీసుకోవాలి. అలా నీట్గా ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకొని దాన్ని నెక్ లూజ్ 2.5 చూసుకొని అప్పుడు మనకి మార్కింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. ఇలా రెండు సైడ్లు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక సైడ్ మనం మార్కింగ్ చేసుకొని కట్ చేయకపోతే రెండు సైడ్లు వచ్చేస్తుంది కాబట్టి ఫస్ట్ ఇలా నెక్ వేసుకొని ఆ లూజ్లో సెంటర్లో ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే మరీ నెక్ ఎక్కువైనా మనకి భుజాలు అవి జారుతాయి కాబట్టి ఫస్ట్ ఇలా 2.5 మార్క్ చేసుకొని దానిపైన ఇలా వేసుకొని మనం లైనింగ్ కుట్టింది అయితే కరెక్ట్గా ఎంత ఉందో అంతే వచ్చేలాగా మనం ఇలా మార్కింగ్ నీట్గా చేసుకున్నట్టయితే అప్పుడు ఎక్స్ట్రా మనం రౌండ్గా వచ్చే నెక్ అయితే మార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా నీట్గా మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఈ పైనుంచి క్రాస్గా తీసుకొని మొత్తం 5 స్టెప్పులు వచ్చేలాగా చూసుకోవాలి. కాకపోతే లూజ్ అయితే ఇలా ఫస్ట్ 3 ఇంచీలు 3.5 ఇలా డౌన్ చూసుకోవాలి. అంటే మన లెంత్ని పెట్టి కొన్ని బ్లౌజులు అయితే లాంగ్ ఎక్కువ ఉంటాయి, కొన్ని షార్ట్గా ఉంటాయి. అంటే 2-3 ఇంచీలు ఎలాగైనా బ్లౌజ్కి పెట్టి ఉంటాయి కదా, అలా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ ఫస్ట్ అయితే మనకు పొడవు ఒక 5 ఇంచీలు చూసుకొని అక్కడి నుంచి 2.5కి 2.5కి మార్క్ చేసుకొని ఎన్ని స్టెప్లు వస్తాయి అన్ని స్టెప్పులు చూసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంచి గించి గ్యాప్ ఇంచుకొని 2.5కి మార్క్ చేసుకున్నాను. ఇలా 4 స్టెప్ వచ్చేలాగా చూసుకోవాలి. పైన అయితే ముందు క్రాస్గానే తీసుకోవాలి, స్ట్రైట్గా కాకుండా. అక్కడి నుంచి మనం రౌండ్ షేప్ అన్నది ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, 2 ఇంచీలు పొడవు చూసుకొని దానిపైనుంచి మనం రౌండ్ నెక్ అన్నది నెక్ మార్కింగ్ చేసుకున్నట్టుగానే ఆ మోడల్ డిజైన్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫస్ట్ అయితే మార్కింగ్ నీట్గా చేసుకోవాలి. అప్పుడు మనకి కట్ వర్క్ రౌండ్ షేప్ ఎలా తీస్తామో ఆ విధంగా ఇలా మార్క్ చేసుకుంటే కుట్టేటప్పుడు కూడా మనకి కరెక్ట్ షేప్ అన్నది ఆ డిజైన్ అలా వస్తుందన్నమాట. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఇలా ఫస్ట్ నీట్గా మార్క్ చేసుకొని లైనింగ్ని అయితే కట్ చేసుకోవడమే. మనకి కిందనైతే ఇలా వీ షేప్లో వస్తుంది. మనకి రెండు సైడ్లు మార్కింగ్ అవసరం లేదు. ఒక సైడ్ ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసామంటే రెండు సైడ్లు వచ్చేస్తుంది. అలాగే ఈ సెంటర్లో అయితే నెక్ మార్కింగ్ చేసాం కదా, అది కూడా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ లైనింగ్ తీసుకెళ్ళి ఈ బార్డర్ అయితే రెండు మడత మీద జాయింట్ చేసుకుంటాం కదా, దానికి నీట్గా జాయింట్ చేసుకుంటే మనకి నెక్ అనేది డిజైన్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ మార్కింగ్ అన్నది కూడా కరెక్ట్గా మనకి ఇంపార్టెంటే. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే మార్క్ చేసానో ఆ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ క్రాస్గా ఉన్నా ఎక్కువ తక్కువ వచ్చినా సరే డిజైన్ అన్నది నీట్గా రాదు. ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడే మార్కింగ్ కరెక్ట్గా వేసుకున్నట్టయితే ఆ బార్డర్ డిజైన్ అన్నది మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇదైతే ఫస్ట్ మనకి బార్డర్ ఆల్రెడీ చెప్పాను కదా, రెండు కూడా ఇలా జాయింట్ చేసుకోవాలని. దానిపైన వేసుకొని మనం నీట్గా లోపల సైడు లైనింగ్ని జాయింట్ చేసుకున్నట్టే బ్లౌజ్కి దీన్ని కూడా ఇలా ఎచ్చట్టుగా మనకి అలా అద్దినట్టుగానే ఉగ్గులు రాకుండా క్లాత్ జరగకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నెక్ రౌండ్గా నీట్గా జాయింట్ చేసుకొని తర్వాత సైడ్లు అయితే మనకి డిజైన్ చేసినట్టుగానే కుట్టినట్టయితే ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. మనకి బార్డర్తో కూడా ఇలా ఈజీగా నెక్ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా ఫస్ట్ నీట్గా కట్ చేసుకున్నట్టయితే మనకి బార్డర్ కూడా ఈజీ అయిపోతుంది. బార్డర్ ఎప్పుడు కట్ చేసుకోకూడదు, ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకున్నాకే బార్డర్కి అయితే ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఆల్రెడీ నెక్ దగ్గర అయితే చెప్పాను కదా, ఆ సెంటర్లో కూడా రెండున్నర ఉండేలాగే చూసుకోవాలి పాయింట్ల దగ్గర. ఎందుకంటే నెక్ ఏమాత్రం ఎక్కువైనా సరే భుజాలు మెయిన్ పాయింట్ అదే కాబట్టి జారిపోతాయి. అది చూసుకున్నట్టయితే మనకి నెక్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రౌండ్ నెక్ అయితే మనం కుట్టేసుకున్నాం కదా, ఈ డిజైన్ చేసింది కూడా అదే క్రాస్తో తిప్పుతూ మనం నీట్గా కట్ చేసుకున్నట్టుగానే కుట్టుకున్నట్టయితే ఆ డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నీట్గా ఇలా ఫస్ట్ అయితే జాయింట్ చేసుకోవడం. ఈ బార్డర్ మోడల్ అయితే చాలా ఈజీ, ఎందుకంటే మనకి బార్డర్ ఉంటే సరిపోతుంది. డిజైన్ అయితే ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మనకి మళ్ళీ ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. మనకి పర్ఫెక్ట్గా అది ఉండిలా ఉంటే లైనింగ్ కట్ చేసుకొని బార్డర్ జాయింట్ చేసుకున్నట్టయితే మనకి మోడల్ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే ఆల్రెడీ చెప్పాను కదా, ఎలాగైతే నీట్గా జాయింట్ చేసుకుంటామో అదే విధంగా నీట్గా ఈ ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది డిజైన్ అయితేని. మీరు కూడా ట్రై చేసేటప్పుడు సేమ్ ఇలాగే ట్రై చేశారంటే అది ఎలా ఉందో అలాగే డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఆ స్టైల్ అయితే ఉన్నాయి కదా, కటింగ్ సైడ్లు అయితే లైట్గా కటింగ్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ కటింగ్ల దగ్గర కూడా పాయింట్ల దగ్గర నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా ఎక్కడ దారం పోగులు అవి లేకుండా ఎక్స్ట్రా క్లాత్ లేకుండా మనం కుట్టిన దానిపైనే కట్ చేసుకోవడమే. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ మనకి బ్లౌజ్ లైనింగ్ జాయింట్ చేస్తాం కదా, దానిపైన అయితే మనకి సేమ్ ఇది ఎలా ఉందో అలాగే దానిపైన జాయింట్ చేసుకోవడమే. అలాగే పైకి అయితే మనకి పైపింగ్ వస్తుంది. ఈ పైన అయితే ఇది ఫస్ట్ నీట్గా జాయింట్ చేసుకోవాలి. అది కూడా రెండు సైడ్లు సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఈ స్టార్టింగ్ జాయింట్ చేస్తున్నాను కదా, లేదు ఒక సైడ్ జరిగిపోతుంది అనుకుంటే మనకి సెంటర్ నుంచి కూడా జాయింట్ చేసుకోవచ్చు, స్టార్టింగ్ నుంచే కాకుండా. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి నార్మల్గా స్టార్టింగ్ నుంచే జాయింట్ చేసుకున్నాను. మీకు ఏమైనా ఇబ్బంది అనిపించినట్టయితే ఈ సెంటర్లోంచి నెక్ డౌన్ కంచి ఏ సైడ్ ఆ సైడ్ జాయింట్ చేసుకున్నా సరే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇదైతే మనకి ఎక్కడ కూడా క్లాత్ ఎక్స్ట్రా రాకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే సైడ్లు జాయింట్ చేసేటప్పుడు కూడా క్లాత్ ముడతలు పడకుండా జాయింట్ చేసుకోవాలి. స్లోగా ఈ పాయింట్ల దగ్గర నీట్గా తిప్పుకుంటూ ఆ రౌండ్ షేప్ అన్నది క్రాస్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఆ సెంటర్లో ఒక కాలం మనం ఆపి కుట్టినా సరే ఆ షేప్ అన్నది రాదనమాట. కుట్టేటప్పుడే రౌండ్ షేప్ కుట్టినట్టయితే మనకి అలా నీట్గా వచ్చేస్తుంది. కాకపోతే జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ముడతలు పడకుండా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక మళ్ళీ దీనిపైన కూడా మనకు లేస్ వేసేటప్పుడు కూడా సేమ్ అలాగే వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా జాయింట్ చేసుకోవడమే. కుట్టేటప్పుడు ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే ఉగ్గులు అవి వచ్చినట్టయితే లైట్గా ఎక్కువ కాకుండా గమ్ము పెట్టి అంటించుకున్నా సరే మనకి అలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేనైతే ఎక్కడ గమ్ము అయితే యూజ్ చేయలేదు. ఇలా నీట్గా అయితే చూసారు కదా, మిషన్ తోటే నీట్గా కుట్టుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే నేను పైపింగ్కి అయితే శారీలో క్లాత్ తీసుకున్నాను. ఇదైతే ఇలా క్రాస్గా అయితే తీసుకోవాలి. నెక్కకి ఎంత సరిపోతుందో అంతా కూడా 1 ఇంచి ఎడల్పు చూసుకొని క్రాస్ పీసులు తీసుకొని అలాగే ఎన్ని పీసులు వస్తే అన్ని పీసులు కూడా జాయింట్ చేసుకోవాలి. మనకి పైపింగ్ క్లాత్ తీసేటప్పుడు కూడా స్ట్రైట్గా తీసినట్టయితే అది పైపింగ్ అన్నది పర్ఫెక్ట్గా రాదు. మనం ఎంత క్రాస్గా తీస్తే అంత క్రాస్గా వస్తుంది. నేను ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు చూసారు కదా, క్లాత్ స్ట్రైట్గా కాకుండా మనం క్రాస్గా కట్ చేసుకునేలా చూస్తే తక్కువ క్లాత్ అయినా సరే క్రాస్గా కట్ చేసుకునేలా చూసినట్టయితే పైపింగ్ అన్నది నీట్గా వస్తుంది. అలాగే ఈ క్లాత్ని ఇలా జాయింట్ చేసుకొని ఒక సైడ్ అయితే నీట్గా ఫస్ట్ అయితే కుట్టుకోవాలి, దారపోగులు ఎక్కడ కూడా కనిపించుకుంటానా. ఆ కుట్టిన దాన్ని నెక్ డౌన్ మొత్తం కూడా రౌండ్గా ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. మనకి ఇది థ్రెడ్ కూడా యూజ్ చేస్తలేదు, ఎందుకంటే ఈ క్లాత్ తిప్పేసుకుంటే సరిపోతుంది. మనకి ఆల్రెడీ బార్డర్ అది జాయింట్ చేస్తాం కాబట్టి సెంటర్లో మనకి దలసరిగానే ఉంటుంది కాబట్టి క్లాత్ ఉంటుంది కాబట్టి మనకి థ్రెడ్ లేకుండానే పైపింగ్ నీట్గా తిప్పుకోవచ్చు అనమాట. మనకి ఎంత దలసరి కావాలితే అంటే సన్నంగా కావాలితే సన్నంగా, కొంచెం లూజ్ కావాలంటే ఎక్కువ వెడల్పు కావాలనుకుంటే అలా కూడా చూసుకోవచ్చు అనమాట. అలాగే సెంటర్లో ఎక్కువ కూడా మనకి నీట్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ పైన అయితే స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి నీట్గానే వచ్చేస్తుంది. ఈ పైన మనకు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఎంత సన్నం కావాలో అంత సన్నంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ సెంటర్లో అయితే కంపల్సరీగా నీట్గా ఘాట్లు పెట్టుకోపోయినట్టయితే ముడతలు అవి వచ్చేస్తాయి కాబట్టి మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ అయితే జాయింట్ చేసాక నీట్గా ఘాట్లు అయితే కరెక్ట్గా డౌన్లో అయితే నీట్గా పెట్టుకున్నట్టయితే ఇలా వస్తుంది. చూసారు కదా, మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా థ్రెడ్ వేసినట్టే ఎంత సన్నంగా వస్తుందో. ఈ విధంగా రావాలంటే ఫస్ట్ నేను ఎలా కట్ చేశానో, ఎలా జాయింట్ చేశానో అదే విధంగా మీరు కూడా జాయింట్ చేసుకొని ఇలా పైపింగ్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి థ్రెడ్ కూడా లేకుండా ఇంత నీట్గా వచ్చేస్తుంది. పైపింగ్ అయితే అయిపోయింది కదా. ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాక, పైపింగ్ వేసుకున్నాక దీనికైతే నేను ఇలాగ వర్క్ వచ్చిందైతే లేస్ వేస్తున్నాను. ఈ మనకి ఇలా పైనుంచి ఏంటంటే క్లాత్ పైకి వెళ్ళకుండా, అలాగే దారం పోగులు కూడా బయటకు రాకుండా లేస్ వేసేటప్పుడే చూసుకొని వేసుకోవాలి. లేదా అనుకుంటే ఆల్రెడీ జాయింట్ చేసుకున్న క్లాత్ ఎక్కడైనా ఎక్స్ట్రా వచ్చినా సరే నీట్గా పైన అయితే కట్ చేసుకోవాలి. దారం పోగులు కానీ అలాగే ఎక్స్ట్రా క్లాత్ కానీ ఉన్నట్టయితే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి లేస్ జాయింట్ చేసుకున్నట్టయితే ఎక్కడ కూడా దారం పోగులు రావు, అలాగే మనకి నీట్గా కూడా ఫినిషింగ్ బాగుంటుంది. అదేవిధంగా ఇలా పైన జాయింట్ చేసుకునేటప్పుడు లేస్ వేసేటప్పుడు కూడా మనకి ఏంటంటే సైడ్ కటింగ్ దగ్గర కూడా ఇలా క్రాస్గా వేసుకున్నాక ఆ లోపల సైడ్కి లేస్ అన్నది స్ట్రైట్గా కాకుండా చిన్న ఫోల్డ్ చేసినట్టు వేసినట్టయితే మనకు ఆ కటింగ్ అన్నది నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా వేసుకున్నట్టయితే ఆ డిజైన్ పైన మనకి ఆ లేసు నీట్గా కనిపిస్తుంది, అలాగే దారం పోగులు కూడా ఎక్కడ కూడా కనిపించవు, బయటికి రావన్నమాట. ఎందుకంటే దానిపైన మళ్ళీ మనం ఏదో క్లాత్ ఏమి యూజ్ చేయం కాబట్టి లేస్ వేసేటప్పుడే క్లాత్ ఎక్కడ కూడా ఎక్స్ట్రా రాకుండా క్లాత్ పైన కుట్టు పడేలాగా చూసుకోవాలి. అలాగే క్లాత్ ఇవతల పడినా అలాగే పైకి వచ్చిన క్లాత్ ఎక్స్ట్రా ఉన్నా బాగోదు, అలాగే కిందకు వచ్చినా సరే నీట్గా రాదనమాట. ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ అన్నది కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి అదే క్రాస్గా నీట్గా వేసుకోవాలి. ఈ కిందన వి షేప్లో రావాలి కాబట్టి అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా చిన్న ఫోల్డ్ చేసుకుని డౌన్లో, అదే డౌన్ నుంచి అక్కడ స్టాప్ చేసుకొని మళ్ళీ పైకి కూడా స్ట్రైట్గా లాగినట్టయితే ఆ వి షేప్ అన్నది డౌన్లో మనకి నీట్గా వచ్చేస్తుంది. ఈ లేస్ వేయడం కూడా చాలా ఇంపార్టెంటే. ఎలా పడితే అలా వేసేస్తే ఆ డిజైన్ అన్నది మనకి మోడల్ నీట్గా కనిపించదు. లేస్ వేసే విధానం కూడా బాగుండాలి, అప్పుడే మనకి ఆ డిజైన్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇలా కుట్టినట్టుగానే కుట్టినట్టయితే మనకి మోడల్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, బార్డర్తో అయితే చాలా ఈజీగా ఇలా డిజైన్ రెడీ చేసుకోవచ్చు. అలాగే మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది. బార్డర్లు చాలా వరకు ఏంటంటే పెద్ద బార్డర్ వస్తే పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇలా కూడా యూజ్ చేసుకున్నట్టయితే మనకి మోడల్ రెడీ అవుతుంది. ఈ మోడల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని వీడియోల కోసం.
మనకి ఇంకా ఈ మోడల్ హెవీగా లుక్ చేసుకోవాలనుకుంటే మీ దీనిపైన అయితే మనకి టోన్స్ లాంటివి కానీ ఏదైనా సరే డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లెయిన్గానే వదిలేసాను. స్టార్టింగ్ బ్లౌజ్ అయితే చూసారు కదా, నేనైతే ఇంకేం డిజైన్ చేయలేదు. ఇలా లేస్ వేసి మనకి ఏదైతే బోర్డర్ నీట్గా కనిపిస్తుందో అదే విధంగా వదిలేసాను. అంటే మీకు ఏమన్నా హెవీగా కావాలనుకుంటే పెద్ద టోన్స్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి మెయిన్ మెయిన్ పాయింట్ల దగ్గర గమ్ము పెట్టి అంటించుకున్న వేరే లుక్ అయితే వస్తుంది. ఈ లుక్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, మీరు ట్రై చేయండి.